కప్పు బియ్యం పిండి, ఈ కప్పుతోటి సగ్గు బియ్యం. ఇది మిక్సీ పట్టిందండి, ఇది మిక్సీ పట్టింది. దీని తోటకూరతోటి సగ్గుబియ్యం వడియాలు చేస్తున్నా. తోటకూర, 2 టమాటాలు, క్యారెట్, కొత్తిమీర, నువ్వులు, వీటితోటి నేను వడియాలు చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా చేయాలో చేసే విధానం మీకు చూపెడతానండి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు మిక్సీ పడుతున్నానండి. ముందుగల పచ్చిమిర్చి, అల్లం పట్టుకుందామండి. క్యారెట్, టమాటా పడుతున్నా, మిక్సీ పడుతున్నానండి. ఇప్పుడు జ్యూసు వడబోసుకుందామండి. బియ్యం పిండి కప్పు పోస్తున్నానండి. కప్పు బియ్యం పిండికి 2 కప్పుల వాటర్ పోస్తున్నా. ఇది కలిపినాక మళ్ళీ పోస్తానండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, కప్పున్నర పోస్తున్నా. ఇది పక్కన పెట్టుకుందాము. ఈ జ్యూసు ఎన్ని కప్పులు వచ్చినాయో కొలుసుకుందామండి.
ఒకటి, రెండు, మూడు వచ్చినాయండి. 3 కప్పుల జ్యూసు, 3 కప్పులున్నర అయ్యింది. వాటర్ చూడు ఎన్ని పోస్తున్నాను చూడండి. 3.5 కప్పు వచ్చింది కదండి. ఇప్పుడు 3.5 కప్పులు ఇవి పోసిన, మొత్తం 7 కప్పులు అండి. ఇవి మిక్సీ పెట్టానండి. అందులో పోస్తే గడ్డ కడుతుందని కొన్ని అవే వాటర్ ఇలా పోసి కలుపుతానండి. సగ్గుబియ్యం మొత్తము మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇందులో వాటర్ ఏం యాడ్ చేయట్లే, దాంట్లో తీసి ఇలా కలుపుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం అంతా వంట సోడా వేస్తున్నానండి. వంట సోడా వేస్తున్నా కొంచెం అంతా. జీలకర్ర, వామ, ఇది రాళ్ళ ఉప్పు మిక్సీ పట్టాను ఫ్రెండ్స్, కొంచెం వేయాలి. ఎక్కువ వేస్తే వడియాలు బాగా కైసం అవుతుంది, ఉప్పు ఎక్కువ అయిపోద్ది. అందుకని చూసుకొని వేసుకోవాలి. సగ్గుబియ్యం పోస్తున్నానండి. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, సరిపోలేదు. ఇప్పుడు బియ్యం పిండి పోస్తున్నా. పోసుకుంటే కలపాలండి, లేకుంటే గడ్డగడుతుంది. ఫస్ట్ ఫస్ట్ కలపాలి. బాగా కలుపుకోవాలండి, లేకుంటే మాడిపోద్ది. కలుపుతూనే ఉండాలి అయిపోయేంత వరకు. చిక్కబడేంత వరకు మంట పెద్దగా పెట్టుకోవాలి. చిక్క ఇట్లా పడంగానే వెంటనే తక్కువ పెట్టుకోవాలండి, లేకుంటే మాడిపోయిద్ది. చూడండి, గంజి బాగా ఉడికితే వడియాలు బాగా వస్తాయి. కొంచెం అంతా ఇంగు వేస్తున్నా, కొంచెం అంత వేస్తున్నానండి.
బాగా ఉడకాలండి. ఇంకా చిక్కబడాలండి. ఇది గంటకి ఇలా గంటనే కనపడుతుంది చూడండి. ఇంకా చిక్కబడాలండి, ఇంకా ఉడకాలి. ఇప్పుడు నువ్వులు కూడా పోస్తున్నానండి టేస్ట్ కోసము. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకుంటే కింద అడుగంటుద్ది. ఇప్పుడు అల్లము పచ్చిమిరపకాయలు కలిపి దంచింది కారం వేస్తున్నానండి. తోటకూర వేస్తున్నా. తోటకూర ఒక కట్ట కట్ చేసి పెట్టుకున్నా.
తోటకూర వేస్తే చాలా మంచిదండి. తోటకూర మంచిది ఆరోగ్యానికి, అది మీకు తెలుసండి. నేను ఒక్కటే కట్టేసాను. మన ఇష్టం, 2 కట్టలైనా వేసుకోవచ్చు, 3 కట్టలైనా వేసుకోవచ్చు. కొత్తిమీర వేస్తున్నాను. ఈ వడియాలు వెరైటీ అండి, తోటకూర వడియాలు అంటారు దీన్ని, తోటకూర వడియాలు. అయిపోయిందండి.
क्यों भाई?
Our president's role has imposed in India's Manipur.
In Manipur, synergized efforts of security forces have brought situation under control. ठोस प्रयास जारी है।
क्यों भाई, क्यों मैं शादी करके तेरा खर्चा और बच्चों का खर्चा उठाऊं? मैं वर्ल्ड टूर मारूंगा, नहीं नहीं मिलेगी मेरे को हर कंट्री में, बाकी मैं यहाँ पे भी मजे कर लूंगा। मेरे को रोज हर हफ्ते मेरे को नया फ्लेवर मिलेगा। अगर लड़के का दिमाग खराब होता हो तो बताओ, लड़का ही सोच सकता है। वो आज भी लड़कियां कितना भी कमा रही हैं, आज भी अगर आप झांक के देखोगे कॉलेज में लड़कों के पैकेज लड़कियों से 3-3 गुना ज्यादा है। और लड़के का।
मुस्लिम भाई कहाँ से हो गए?
नहीं थे क्या?
अच्छा, सेक्युलर है, समझ लीजिए, तो हम पिटते हैं अभी।
रुको जरा, सबर करो।
आप ये बताइए, आप मुस्लिम को भाई कैसे बना दिए?
अच्छा।
अरे उनका क्या योगदान है इस देश में?
लंदन में क्या बोला था?
उनका क्या योगदान है?
हिंदू, मुस्लिम, सिख, ईसाई।
तो हम नहीं आपको पढ़े हैं।
नहीं पढ़े वो, पढ़ाया नहीं किया।
नहीं पढ़ा। ना ना, ऐसा नहीं पढ़ते हिंदू, मुस्लिम, सिख, ईसाई क्या। सुनिए, आपको बताते हैं। अरे देश को नहीं, आप ये बताइए, मुस्लिम का इस देश में क्या योगदान है? बताइए, बताइए क्या योगदान है?
योगदान नहीं है।
अरे बताइए तो।
एक ही खिलाफ।
एक ही भगवत गीता लेके चलते, क्या बात कर रहे हैं? इस देश में मुस्लिम भाई कैसे हो गए सर? इसी देश में अगर आप बोल रहे हैं कि मुस्लिम भी जो हमारे लिए लड़े थे इस देश में, तो भाई इस देश में सब हिंदू, मुस्लिम, सिख सब लोग लड़े, ठीक है? आपको बताते हैं, हिंदू अपना आज देश नहीं मांगा, ठीक है? सिख अपना आज देश नहीं मांगा, ईसाई अपना देश नहीं मांगा, ठीक है? लेकिन मुस्लिम अपना देश लेके चला पाकिस्तान। तो इसीलिए आपको कहना चाहता हूँ, मुस्लिम हम लोग के लिए नहीं लड़ा, अपना देश पाकिस्तान लेके लड़ा। आज तक हिंदू पत्थरबाजी किया है इस देश में? मुस्लिम किया है, फिर मुस्लिम को भाई कैसे बना ले? गाय अपना खाए है, लेकिन मुस्लिम खाता तो भाई कैसे बना ले? आप कभी शंकराचार्य सूरत की है, लेकिन मुस्लिम किया तो भाई कैसे बना ले? साक्षी के पीछे में साहिल का चरमों की मारा था, आपने मारे किसी लड़की को?
తోటకూర వడియాలండి ఇవి. చూడండి, ఈ ఎండినాక తీసినవి తోటకూర వడియాలు. ఎలా వచ్చినాయో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.